ఈ మధ్య మన భారతదేశంలోనే ఫేమస్ కార్డియాలజిస్టు మీకు తెలిసే ఉంటుంది, డాక్టర్ సోమరాజు గారు, కేర్ హాస్పిటల్ యొక్క ఫౌండర్. సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగే డాక్టర్లు కూడా ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి అని. అసలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఏ ప్రాబ్లమ్స్ వస్తాయి, సేమ్ ప్రాబ్లమ్స్ డాక్టర్లకి ఎందుకు వస్తున్నాయి మనం తెలుసుకుందాం. సో డాక్టర్లు మీరు ఆరోగ్యవంతులు అని అనుకుంటున్నారేమో, ఆరోగ్యాన్ని ఇస్తున్నారు కానీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి బాడీ కదలదండి, mind is working, the body is not working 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 work. అలాగే స్టిల్గా పదిహేను గంటల నుంచి పదిహేను గంటలు పదహారు గంటలు అలాగే కూర్చుని ఉండిపోతుంటారు. సో ఫస్ట్ కళ్ళు ఎక్కువ చూస్తాం కాబట్టి కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అనేది వస్తుంది. బాడీ మూమెంట్ ఉండదు కాబట్టి ఒబేసిటీ వస్తుంది. అండ్ ఆల్సో దా ఒబేసిటీ తోటి ఆర్ మూమెంట్కి లేకుండా బాడీ కదలక లేకపోతే వచ్చేది డయాబెటీస్ అండి, హార్ట్ ప్రాబ్లమ్స్ అండి, మజిలోస్కెల్టల్ ప్రాబ్లమ్స్ అండి, థ్రాంబాసిస్ అంటే పాదాలు అది బాడీ కదలకపోతే మీకు వెస్సల్స్లో అది వచ్చేస్తుంటాయి, neck pain, head pain, head దిమ్ముగా ఉండడం, ఇవన్నీ కామన్గా వచ్చే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి వచ్చే ప్రాబ్లమ్స్ అండి. ఎప్పుడైతే మీకు డీప్ వెయిన్ థ్రింబోసిస్ కానీ, స్ట్రెస్ కానీ, స్లీప్లెస్నెస్ కానీ, సెక్సువల్ డిజార్డర్స్ కానీ, మూడ్ బాగా డల్ అయిపోవడం కానీ, మానసిక ఒత్తిడి కానీ పెరిగిందో వాళ్ళు ఏంటంటే ఆర్థికంగా ఉద్యోగాలతోటి ఒక ఇల్లు కొనుక్కోవడం, కారు కొనుక్కోవడమే తప్పించి వ్యక్తిగతంగా గుళ్ళైపోతున్నారండి. ఇది నేను సాఫ్ట్వేర్ స్ట్రెస్ పేరుతో నేను చాలా వీడియోలు పెట్టాను, ఆ వీడియోలన్నింటిలో మీకు ఉంటుంది. మరి ఇప్పుడు డాక్టర్ సోమరాజు గారు కార్డియాలజిస్టు, కేర్ హాస్పిటల్ ఫౌండరు చెప్పింది సాఫ్ట్వేర్ ఇంజనీర్ల యొక్క సాఫ్ట్వేర్ సిండ్రోమ్ ఎలాగో ఇప్పుడు డాక్టర్స్ కూడా అలాగైపోతున్నారు. నలభై తొమ్మిదేళ్ళ లోపే షుగర్లు, బీపీలు, ఒబేసిటీలు, డయాబెటీస్లు అన్నీ వచ్చేస్తున్నాయని చెప్పేసి ఉంది. వాళ్ళు కూడా ఒకప్పుడు డాక్టరు పేషెంట్ని కలవడం, పేషెంట్తో మాట్లాడడం, పేషెంట్ తోటి ఇంటరాక్ట్ అవ్వడం, పేషెంట్ తోటి మమేకమై చేసేవారు. ఇప్పుడు అలా కాదు, ఒకే కూర్చుంటారు, కంప్యూటర్ మీద వచ్చే చూస్తుంటారు, ఆ రిపోర్ట్స్ చూస్తుంటారు, రాస్తారు, పంపుతారు. ఈవెన్ బీపీ కూడా చూడడం లేదని డాక్టర్ సోమరాజు గారు బాధపడ్డారు. బీపీ చూడడానికి కూడా ఎవరు ఉన్నారు, no interaction, only interaction. కనీసం మాట మంతి లేకుండా ఒక యంత్రంలా, ఒక మెకానికల్ లాగా అక్కడే కూర్చుని గంటలు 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 అడిగి వేళ పేలా లేకుండా భోజనం చేసి, ఎప్పుడు తింటున్నామో తెలియక, ఎప్పుడు తాగుతున్నామో తెలియక, నిద్ర సరిగ్గా లేక వీళ్ళు కూడా సేమ్ ప్రాబ్లమ్ ఇందాక చెప్పిన లిస్ట్ అంతా వీళ్ళకి కూడా వచ్చేస్తుంది. వ్యక్తిగతమైన జీవితాన్ని మిస్ అవుతున్నారు, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ మిస్ అవుతున్నారు, అనారోగ్యాలు పాడు చేసేసుకుంటున్నారు. ఆరోగ్యవంతులు అని మన డాక్టర్ నమ్ముతున్నాం, కానీ ఆరోగ్యవంతులు కాదు, డాక్టర్ అందరూ అనారోగ్యవంతులు అని.
సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి త్వరగా ఉద్యోగం వచ్చేస్తుందండి. మొదట చాలా తక్కువ జీతంతో స్టార్ట్ అయినా ఒక ఏడేళ్ళు అయ్యేటప్పటికి ల్యాక్స్లో జీతాలు వస్తాయి. అబౌవ్ వన్ ల్యాక్ లోపల ఎవరికి ఉండదండి. అంచేత అత్యంత తక్కువ వయసులో బ్యాంకు వాళ్ళు ఆ శాలరీ స్టేట్మెంట్ చూసి లోన్లు ఇస్తారండి. కార్ లోన్ కావచ్చు, ఇంటి లోన్ కావచ్చు. మిగతా ప్రొఫెషన్లో ఇల్లు కొనుక్కోవాలన్నా మరొకటి కొనుక్కోవాలన్నా కొంచెం వయసు ఎక్కువ అయితేనే కానీ వీలు కాదు. ఇది చూసి సివిల్ ఇంజనీరింగ్ చేసే వాళ్ళు సాఫ్ట్వేర్ అవుతున్నారు, ఎలక్ట్రికల్ చేసిన వాళ్ళు సాఫ్ట్వేర్ అవుతున్నారు, మెకానికల్ చేసిన వాళ్ళు సాఫ్ట్వేర్ అవుతున్నారు. I T professional, I T enabled services or I T ప్రొఫెషనల్స్లోకి మొత్తం అందరూ వచ్చి కూర్చుంటున్నారండి. పంచదార దగ్గర చీమలు వచ్చినట్టుగా డబ్బు దగ్గరికే జనం వస్తారు. ఒక ప్రతిభావంతుడు ఉద్యోగం తెచ్చుకోవడం కష్టమేమో కానీ మామూలుగా తెలివితేటలుండి మామూలుగా కొన్ని సాఫ్ట్వేర్లు వచ్చి మామూలుగా ఇంటర్వ్యూని ఫేస్ చేసినప్పుడు ఇది కాకపోతే ఇంకో చోట జాబ్ వచ్చే పొజిషన్ ఉంది. కాబట్టి సాఫ్ట్వేర్ కంపెనీల్లో చేసే వాళ్ళందరికీ స్ట్రెస్ వస్తుందని నేను ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. చూడడానికి చాలా బాగుంటుందండి, అది విస్ఫోటం అనమాట. అది ఆరోగ్యాలు పాడు చేసేసుకుంటున్నారు, సెక్స్ సమస్యలు వస్తున్నాయి, పిల్లలు పుట్టే సమస్యలు వస్తున్నాయి. అది ఇప్పుడు ఇప్పుడు డాక్టర్లు కూడా ఆ కోవలోకి వచ్చారంటే ఇంకా మనం ఏమైపోతున్నాం? ఎంతమంది ఎక్సర్సైజ్ చేస్తున్నారు డాక్టర్లు, ఎంతమంది వాకింగ్ చేస్తున్నారు, ఎంతమంది వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఇచ్చేస్తున్నారు, ఎంతమంది వాళ్ళు క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉంటుంది. అత్యంత చిన్న వయసులో డయాబెటీస్లు, బీపీలు, ఒబేసిటీలు, స్ట్రెస్ గురవడాలు, నిద్ర పట్టకపోవడాలు. నాకు తెలిసిన ఎంతోమంది డాక్టరు రోజు క్వార్టరు తాగుతారే కానీ నిద్రపోయిన వాళ్ళు కొంతమంది నాకు తెలుసు అండి. అంతకంటే ఎక్కువ తాగరంటే చాలామంది తాగుతారు. ఇక్కడ కావాల్సింది ఏంటంటే మినిమం చాలామంది ఎంతో కొంత ఆల్కహాల్ తీసుకుంటున్నారు. కొంతమంది స్మోక్ చేయొద్దు, డ్రింక్ చేయొద్దు అని చెప్పే వాళ్ళు స్మోక్ చేస్తున్నారంటే డ్రింక్ చేస్తున్నారండి. అనారోగ్యం అచ్చుకుక్కలా రాక ఏం చేస్తుంది చెప్పండి? వైద్యో నారాయణ హరి అనే ఆ వృత్తి స్ట్రెస్ కారణంగా, యాంగ్జైటీ కారణంగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటాం. నాన్ కమ్యూనికబుల్ డిసీజ్లో డయాబెటీస్, బీపీలు ఇవన్నీ వస్తాయి. అవన్నీ ఇలా వస్తాయని చెప్పాల్సిన డాక్టర్కి వస్తున్నాయి. ఆ డాక్టర్ల యొక్క సాఫ్ట్వేర్లు ఎవరు చేస్తున్నారు? సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. వాళ్ళకి ఎలాగ వస్తున్నాయి, వాళ్ళకి మెడికల్ నాలెడ్జ్ లేకపోవచ్చు. ఆ సాఫ్ట్వేర్ని డాక్టర్లు ఉపయోగించుకుంటున్నారు. ఆ డాక్టర్లు సాఫ్ట్వేర్ వాళ్ళకి వచ్చే జబ్బులన్నీ వీళ్ళకి వస్తున్నాయి. సాఫ్ట్వేర్ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాల్సింది డాక్టర్లే, కానీ డాక్టర్లు కూడా అవి తెచ్చుకుంటున్నారు. ఎవరైనా సరే అది డాక్టరా, సాఫ్ట్వేరా, యాక్టరా అనేది చూడదండి. మనిషికి కావలసినవి కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి, ఆరోగ్యంగా, ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా. అవి ఎవరు ఫుల్ఫిల్ చేస్తే వాళ్ళ ఆనందం, సంతోషం వస్తాయి, ఆరోగ్యం కూడా. ఎవరు ఫుల్ఫిల్ చేయకపోతే అనారోగ్యం అచ్చుకుక్కలా వాళ్ళ వెనకాల వస్తుంది. అది మీరైనా నేనైనా ఎవరైనా సరే. సో నేను చెప్పిన ప్రిన్సిపల్స్ అన్నీ మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను. వాకింగ్ కానీ యోగా కానీ చేయండి, మంచి ఇచ్చండి. ఎవరైనా సాఫ్ట్వేర్ మీద ఎక్కువసేపు అంటే ప్రతి గంటకి రెండు మూడు నిమిషాలు అటు ఇటు తిరగండి. వీలైతే అప్పుడప్పుడు నిలబడి వర్క్ చేయండి.
కాళ్ళు చేతులు ఊపుతుండండి. కంప్యూటర్ విజన్ సిండ్రోమ్కి చెప్పిన ఐ ఎక్సర్సైజ్లు చేసుకోండి. మంచినీళ్ళు ఎక్కువ తాగండి, ఆకుకూరలు ఎక్కువ తినండి, ఫైబర్ రిచ్ ఫుడ్ తినండి, ఫ్యాట్ తగ్గించండి. స్విగ్గీలో ఆర్డర్ పెట్టే లాంటి వాటిలో ఆర్డర్ పెట్టే జంక్ ఫుడ్లు తగ్గించుకోండి, పా పిజ్జా కల్చర్ తగ్గించుకోండి. ఇవన్నీ నేను చెప్తూనే ఉన్నాను. ఆకుకూరలు, క్యారెట్లు పెంచుకోండి, పీచు పదార్థం, ఫైబర్ రిచ్ ఫుడ్ తినండి, ఫ్రూట్స్, నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇటువంటివి కూడా తినండి. ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషం ఉంటుంది. ప్రతి ఒక్కరూ వాకింగ్ కానీ, యోగా కానీ, షటిల్ ఆడడం కానీ, ఏదో గేమ్ కానీ, స్విమ్మింగ్ కానీ ఎవ్రీడే ఉండాలండి, తప్పదు. వీలైనప్పుడల్లా కళ్ళు మూసుకుని హిప్నాసిస్లోకి వెళ్ళడము, మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్, మెడిటేషన్ ప్రాక్టీస్ చేయండి. వీలైనంత వరకు డిజిటల్ ఎడిక్షన్ తగ్గించుకోండి, స్క్రీన్ టైంని తగ్గించుకుంటే వెళ్ళండి. మీరు అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎక్కువ మందితో చేయించండి. ముందరే మంచి కాలం ముందు ముందుగా డాక్టర్ కాంత్ గారు నమస్తే.